ముక్క కాదు ముక్కు. చికెన్ ముక్కనో మటన్ ముక్కనో కాదు, అరే ఏకంగా ఈ ఎండాకాలంలో దొరికే మామిడికాయ ముక్కనో కూడా కాదు, భార్య ముక్కు. భార్య ముక్క అని అనుకుంటున్నారా? అవును, భార్య ముక్కు కొరుక్కు తిన్న భర్త. అవును, మీరు వినేది నిజమే. నాకు అవకాశం దొరికితే నేను నీ ముక్కు కొరుక్కు తింటాను అని చెప్పిన భర్త. అన్నంత పని చేసిన భర్త కూడా అతనే. భార్య అందంగా ఉందని చేశాడా, మంచిగా లేదని చేశాడా, ఎట్టకేలకైతే చేశాడు. అసలు ఇదెక్కడి భాగవతమని అనుకుంటున్నారా? ఇలాంటి తలతిక్క పనులు చేసే మహానుభావులు ఇంకా ఉన్నారనుకుంటున్నారా? అయితే అసలు ముచ్చటేందో తెలుసుకుందాం. పశ్చిమ బెంగాల్లోని నదియా గ్రామంలో మే రెండవ తేదీ తెల్లవారుజామున ఒక వ్యక్తి తన భార్య ముక్కును కొరికి తిన్న దిగ్భ్రాంతికరమైన సంఘటన జరిగింది. అర్ధరాత్రి భార్య పడుకోవడం గమనించిన భర్త బాపన్ షేక్ తన భార్య మధు కాటున్ ముక్కును కొరికాడు. ఒక్కసారిగా భార్య మధు కాటున్ బిగ్గరగా అరిచింది. కుటుంబ సభ్యులు అందరూ లేచారు. చుట్టుపక్క జనాలు అందరూ గుమిగూడారు. మధు కాటున్ ముక్కు దగ్గర అధిక రక్తస్రావం జరుగుతుంది. అసలు ఏమైందిరా అని బాపన్ షేక్ అమ్మా నాన్న అడిగారు. మధు కాటున్ అసలు ముచ్చటే చెప్పేసింది. దెబ్బకు వచ్చిన జనాలు ఈ వింత ఘటన చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక వెళ్ళిపోయారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మధు కాటున్ సమీపంలోని పోలీస్ స్టేషన్కు వెళ్ళి దాడి గురించి ఫిర్యాదు చేసింది. నాకు అవకాశం దొరికితే నేను నీ ముక్కు కొరుకు తింటాను అని తన భర్త తరచూ అనేవాడని ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. మొదట అతను జోక్ చేస్తున్నాడని ఆమె భావించింది. కానీ అతను చెప్పినట్లే చేశాడు. ఈ దారుణమైన చర్యతో స్థానికులు షాక్ అయ్యారు.
మీరు చూస్తున్నది Z four news. Question for justice.